Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఉమ్మడి కృష్ణా,గుంటూరు జిల్లాల ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపును కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టి కరపత్రాలను ఓటర్లకు అందజేస్తున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఒకటో నెంబరుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరినభ్యర్థించిన కొలికపూడి శ్రీనివాసరావు.
అందరూ వెళ్ళిపోయారా? ఒంటి గంటకు మళ్ళీ కాంప్లెక్స్ ఉంది. ఒంటి గంటకు కాంప్లెక్స్ ఎప్పుడు వస్తారు? ఎన్ని పెడుతున్నాను. మనకి బాగా ఎడ్యుకేషన్ బాగా ఉంటుంది, అవుట్కమ్స్ బాగా ఉంటాయి కాబట్టి అది మోటివేట్ చేసి తల్లిదండ్రులకి ఎక్కువ మంది ఆ మోడల్ స్కూల్లో ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా చేయాలి. ఏప్రిల్ ఒకటి నుంచే మనం ఎన్రోల్మెంట్ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పారు. తర్వాత మెయిన్లీ ఈ కాంప్లెక్స్ ఎందుకు పెట్టారంటే అండి, అకాడమిక్ పరంగా టీచర్స్కి బాగా వెల్ ఎస్టాబ్లిష్ చేయాలి మనం. అకాడమిక్ Well train చేయాలండి వాళ్ళు.
Well trained.
ఈ అకాడమిక్ పరంగా ఏంటంటే కొన్ని లోటుపాట్లు ఉంటాయి, కొన్ని సాఫ్ట్గా వస్తూ ఉంటాయి, ఏదైతే ఉంటుందో అది చెయ్యండి.
రాబోయే ఈ బడ్జెట్లోని అధికంగా నిధులు ఏలేరుకి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రెండు నెలలు ఫిబ్రవరి, మార్చి తర్వాత ఎలా ఉంటే దాన్ని మనం ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని రెక్టిఫై చేద్దామని చెప్పారు.
దానికి ఒక పాదయాత్ర కార్యక్రమం కూడా తీసుకున్నాం త్వరలో. మీరు అందరూ సహకరించాలి.
సహకరిస్తారండి.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల పక్షానే ఉంటుంది. మీరందరూ కూడా మీ పిల్లలతోని ఈ ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ సెల్లోనే ఒక లెటర్ పెట్టించండి.
లేదు, ఉండొచ్చు అలవాటు అవుతారు.
మేము ఏలేరు మీద ఆధారపడి ఉన్నాము, ఏలేరుతోనే మా జీవితాలు ముడిపడి ఉన్నాయి, ఏలేరుకి నిధులు కేటాయించండి అని ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ సెల్లోనే ఒక లెటర్ పెట్టించండి.
జస్ట్ ఇప్పుడే పంపించారండి, లంచ్ చేసి ఒంటి గంటలు వచ్చాడు.
మీరందరూ కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. ఆ కార్యక్రమం మీద రైతులందరినీ ఒకసారి కలుద్దామని చెప్పేసి నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాం.
గ్రీవెన్సల్ గ్రీవెన్సల్ కాకినాడ నుండి ఎంఆర్ఆర్
తర్వాత మన మండల హెడ్ క్వార్టర్లో సరిపోతుంది. మన భావన ఏదైతే ఉన్నదో అది ప్రభుత్వానికి తెలియజేయడం కోసం అదొక మార్గం. అది మాకు ఈ కంప్లైంట్ ఉన్నది చేసేయాలని చెప్పేసి.
ఇది టెక్నికల్గా యాక్చువల్గా మనకి సిక్స్ ఇచ్చారండి ట్వెల్త్లో, high school plus two ఇచ్చారు.
తర్వాత మీరు అందరూ కూడా ఇప్పుడు మనకి cooperative సొసైటీ యాక్ట్ నుంచి మనం ఏమేమి ఎన్నికల్లో ఏమనుకున్నామంటే, అప్పుడు ఏ ఏ పరిస్థితుల్లో అన్నా నేను ఎమ్మెల్యేగా నెగ్గితే కనుక ప్రతి గ్రామంలోని ఒక సొసైటీ బ్యాంక్ని నిర్మాణం చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాం.
సో వాటిలో ఏంటంటే intermediate first first and second three three years back start అయ్యింది.
కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారం ప్రతి గ్రామంలోనే.